రెండవ తరగతి తెలుగు పూచిన పూలు. పూచిన పూలు ఏమన్నాయి? విచ్చిన పూలు ఏమన్నాయి? పిల్లల్లారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి. రోజా పూలు ఏమన్నాయి? జాజి పూలు ఏమన్నాయి? కృతికి ధృతికి ఇమ్మన్నాయి, పూలదండలు గుచ్చమన్నాయి. బంతి పూలు ఏమన్నాయి? చామంతి పూలు ఏమన్నాయి? బంతులాట ఆడమన్నాయి, గంతులు వేస్తూ పాడమన్నాయి. పూచిన పూలు ఏమన్నాయి? విచ్చిన పూలు ఏమన్నాయి? పిల్లల్లారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి. రోజా పూలు ఏమన్నాయి? జాజి పూలు ఏమన్నాయి? కృతికి ధృతికి ఇమ్మన్నాయి, పూలదండలు గుచ్చమన్నాయి. బంతి పూలు ఏమన్నాయి? చామంతి పూలు ఏమన్నాయి? బంతులాట ఆడమన్నాయి, గంతులు వేస్తూ పాడమన్నాయి.